హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. మా ఇంట్లో ఏ స్నాక్స్ చేసినా కూడా పిల్లలు, మా వారు అందరూ ఇష్టపడి తినేలాగా చేస్తానన్నమాట. ఇవాళ నూడిల్స్ చేశాను, అది కూడా రెండు వెరైటీస్ చేశాను. ఒకే వీడియోలో రెండు వెరైటీ నూడిల్స్ అనమాట. స్కిప్ చేయకుండా వీడియో మాత్రం ఫుల్గా చూడండి. టేస్టీ టేస్టీ నూడిల్స్ పిల్లలకి నచ్చేలాగా ఒకటి, మాకు నచ్చేలాగా ఇంకొకటి. మా పిల్లలకి ఏంటంటే కొరియన్ నూడిల్స్ అని చెప్పి ఒక వెరైటీ నూడిల్స్ వస్తున్నాయి కదా, దాంట్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. నేను చేసింది వచ్చి గార్లిక్ ఫ్లేవర్ అనమాట. ఆ నూడిల్స్ ఎలా చేయాలన్నది ఫస్ట్ easyrecipe అండి, పెద్ద పనేం కాదు. రెండు వెరైటీస్ ఎలా చేయాలిరా బాబు అనుకోకండి, చాలా ఈజీ. ఫస్ట్ నూడిల్స్ బాయిల్ చేసుకోవడం అందరికీ తెలిసిన పని. నువ్వు వేడి నీళ్ళు పెట్టుకొని నూడిల్స్ అందులో వేసుకొని, నేను వైట్ నూడిల్స్ ఎక్కువగా యూస్ చేస్తాను. నూడిల్స్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తే దానికి కూడా టేస్ట్ పట్టుకుంటుంది. అందుకని ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకుంటే బాయిల్ అయిన తర్వాత కూడా, ఉడికిన తర్వాత కూడా నూడిల్స్ ఒక్కొక్క దానిగా విడివిడిగా వస్తాయన్నమాట. అందుకని కొంచెం ఆయిల్ వేసుకొని బాయిల్ చేసుకోండి. అది కుక్ అయిపోయిన తర్వాత ఫిల్టర్ చేసుకోవడం మనకి ఈజీ, తెలిసిన విషయమే. ఫస్ట్ పిల్లలకి ఇష్టమైన కొరియన్ నూడిల్స్, దానికి కావాల్సినవి కొంచెం కొత్తిమీర, కొంచెం నువ్వులు, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం గార్లిక్, అలాగే ఆరిగానో అని చెప్తారు కదా అది. ఇందులో మీకు ఏది దొరకదు అనడానికి లేదండి, అన్ని సూపర్ మార్కెట్లు ఈజీగా దొరుకుతున్నాయి ఇప్పుడు. అలాగే నూడిల్స్ చూసారా, మనం బాయిల్ అయిన తర్వాత, ఉడికిపోయిన తర్వాత ఫింగర్తో ఇలా కట్ చేస్తే కట్ అవ్వాలి. మరీ మెత్తగా అయిపోతే ఒకదానికొకటి అంటికిపోయి నూడిల్స్ పొడి పొడిగా రావన్నమాట మనం ఫ్రై చేసినప్పుడు. డైరెక్ట్గా ఇలా సింక్లో ఫిల్టర్ చేసేసుకొని మనం వెంటనే చన్నీళ్ళు వేసుకొని మనం పక్కన పెట్టుకుంటే అప్పుడు అవి చల్లారిన తర్వాత కూడా పొడి పొడిలాడుతూ ఉంటాయి, ఒకదానికొకటి అంటికిపోకుండా. ఇప్పుడు ఇందాక చేసిన మసాలాలన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, దానికి మనం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఫస్ట్ హీట్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ బటర్ కూడా వేసుకోండి. ఆ బటర్తో ఈ ఆయిల్ బాగా వేడిగా అవ్వాలన్నమాట. మీరు ఎప్పుడైనా కొరియన్ నూడిల్స్ ట్రై చేశారా? మన ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ ట్రై చేస్తుంటే కమెంట్ చేసి చెప్పండి. ఈ ఆయిల్ బటర్ బాగా హీట్ అవ్వాలి. ఈలోగా మనం తీసుకున్న మసాలాలన్నీ ఒక బౌల్లో వేసుకుని రెడీగా పెట్టుకోండి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. దీనికి టేస్ట్ కోసం అని చెప్పి ఒక half tea spoon soya sauce దొరుకుతుంది కదా మనకి సూపర్ మార్కెట్లో, అది ఒక half tea spoon soya sauce వేసుకోండి. అలాగే టమాటో కెచప్ ప్యూర్ ఉంటుంది కదా టమాటో కెచప్, అది వేసుకోవాలన్నమాట. స్వీట్ అండ్ సాల్ట్ అయినా okay, sorry sweet and hot sauce దొరుకుతుంది కదా అదైనా పర్వాలేదు, లేదంటే ప్యూర్ టమాటో కెచప్ ఉంటుంది కదా అదైనా పర్వాలేదు. అది కూడా ఒక స్పూన్ వేసుకొని అన్నీ ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో మనం హీట్ చేసుకున్నాం కదా ఆయిల్ బటర్ బాగా హీట్ చేసుకున్నాం కదా, అది వేడి వేడిగా ఉన్నప్పుడు ఆ బౌల్లో వేసేయాలి. ఈ వేడి మీదనే అవన్నీ కూడా కుక్ అయిపోతాయి అన్నమాట. మనం స్టవ్ మీద పెట్టి ఏం కుక్ చేయాల్సిన అవసరమే లేదు. ఆ వేడి వేడి ఆయిల్ వేసిన తర్వాత అవన్నీ ఒకసారి మిక్స్ చేశారంటే మీరు మిక్స్ చేసేటప్పుడు తెలుస్తుంది, బాగా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మంచి స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. ఎక్కువగా కొరియన్లో నూడిల్స్తో పాటు కానీ ఏ స్నాక్స్ అయినా సరే నువ్వులు బాగా వాడతారండి వాళ్ళు, హెల్త్కి చాలా మంచిది. మనం ఇందాక బాయిల్ చేసుకున్న నూడిల్స్లో సగం నూడిల్స్ మాత్రం నేను దీంట్లో వేసాను. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ నూడిల్స్కి పట్టేలాగా మొత్తం అంతా బాగా మిక్స్ చేయడమే పని.
ఇంకేమి చేయక్కర్లేదు, స్టవ్ మీద పెట్టడం ఏమీ చేయక్కర్లేదు అనమాట. బాయిల్ చేసుకున్న నూడిల్స్, ఈ మసాలా, మన కొరియన్ నూడిల్స్ రెడీ అయిపోతాయి. Tasty tasty Korean noodles ready అయిపోయినాయి. నేను చేసింది గార్లిక్ నూడిల్స్ అండి. గార్లిక్ ఫ్లేవర్లో ఉంటుందన్నమాట. మా పిల్లలకైతే బాగా నచ్చింది. మీరు కూడా రెసిపీ ట్రై చేయండి. ఇంకొక నూడిల్స్ అని చెప్పాను కదా, మాకు ఇష్టమైన నూడిల్స్ రెసిపీ ఇది నెంబర్ 2 అనమాట. కడాయి పెట్టుకొని సేమ్ ఆయిల్ వేసుకొని, మాకు ఏంటంటే eggnoodles నార్మల్గా మనం బయట తింటాం కదా, అవుట్ సైడ్ కానీ లేదా మన ఇంట్లో చేసుకున్నా కూడా చేసుకుంటాం కదా, నార్మల్ నూడిల్స్ ఇష్టం అనమాట. అందుకని నేను నార్మల్ నూడిల్స్ చేస్తాను. ఒక ఎగ్ తీసుకొని ఇలా బీట్ చేసేసుకొని మనం ప్యాన్లో వేసుకొని చక్కగా చిన్న చిన్న క్రంబుల్స్ లాగా, అంటే చిన్న చిన్న ముక్కలు అయ్యేలాగా కలుపుకోవాలి. వెంటనే కలిపేకండి, మొత్తం పొడి పొడిగా అయిపోద్ది కనిపించకుండా గుడ్డు. ఒక్క నిమిషం ఆగి తర్వాత కలిపితే ఇలా ముక్కలు బాగా వస్తాయన్నమాట. ఎగ్ అంతా ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక పక్కకు పెట్టుకోండి, లేదంటే ఒక ప్లేట్లో కన్నా తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనకు నూడిల్స్లోకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ వేసాను నేను. ఇష్టమైన వాళ్ళు ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఇష్టమైతే అవి కూడా వేసుకోవచ్చు. ఆ వెజిటేబుల్స్ సరిపడగా కొంచెం సాల్ట్ వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ఎగ్తో మిక్స్ చేసి మొత్తం అంతా ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. మొత్తం అన్నీ ఇలా సింపుల్గా ఫ్రై చేయండి, మరీ ఓవర్ ఫ్రై చేసేయకూడదు. ఎక్కువగా ఫ్రై చేసేస్తే సాఫ్ట్గా అయిపోయి నూడిల్స్లో బాగోదు. దీంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. నూడిల్స్ సరిపడగా ఒక 1 స్పూన్ కారం అన్నీ వేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి అన్నీ, లేదంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది, ఓవర్ కుక్ కూడా అయిపోతుంది అనమాట. క్రంచీ క్రంచీగా ఉండవు అనమాట. కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుంది మనం తినేటప్పుడు. ఆ క్యారెట్, ఉల్లిపాయలు తగులుతూ ఉంటే బాగుంటుంది. దీంట్లో కూడా ఒక స్పూన్ టమాటా కెచప్ వేస్తున్నాను నేను. ఆ టమాటో కెచప్ మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుంటూ ఉంటే మనకి మసాలా బాగా పడుతుందండి అన్నిటికీను. దీంతోపాటు ఒక half tea spoon soya sauce వేసాను నేను. సోయా సాస్ ఇష్టం లేదనుకున్న వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. అది వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే రోడ్ సైడ్ చేస్తే నూడిల్స్ ఇష్టపడతారు కదా, ఆ టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని చెప్పి సోయా సాస్. ఈ నూడిల్స్లోనే ఒక మసాలా ప్యాకెట్ ఇస్తాడు మాకు. వైట్ నూడిల్స్ కొనేటప్పుడు సూపర్ మార్కెట్లో దాంట్లో మ్యాగీకి ఇచ్చినట్టుగా దీనికి కూడా ఇస్తాడనమాట. ఆ మసాలా వేసి నేను ఇందాక బాయిల్ చేసిన నూడిల్స్ సగం ఉంచాను కదా, ఆ నూడిల్స్ కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం హీట్ ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. బాగా కలుపుతూ ఉంటే ఆయిల్ ఎందుకంటే పైన ఒక క్రంచీ కోటింగ్ వస్తుంది అలా తిప్పడం వల్ల, ఆయిల్ వేసి తిప్పడం వల్ల. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన నూడిల్స్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. ఎవరు కమెంట్స్ చేయట్లేదు, కమెంట్స్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది నేను ఎలా చేస్తున్నాను అనేది. Please like, share and subscribe friends. Thanks for watching.